హలో అండి అందరికీ. సో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు చూడండి. మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. శ్రావణ మాసంలో రెండో శుక్రవారము వరలక్ష్మి వ్రతం చేసాము కెనడాలో ఎడ్మంటన్లో. మా పాప మా చిన్న పాప వాళ్ళ ఇంటికాడ ఈ విధంగా మార్నింగు పొద్దున్న లేచి కడిగేసి ఈ విధంగా ముగ్గులు వేసేసాను. ముగ్గులు వేసి తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ అంతా పెట్టేసి మళ్ళీ వంట దగ్గరకు వచ్చాను. లేస్తానే స్నానం చేసుకొని వంట కాలకృత్యాలు చేసుకొని స్నానం చేసి కిందికి దిగేసాము. దిగేసి ఈ విధంగా చేసి పెట్టాను. వాళ్ళు వచ్చే ప్రసాదాలు అన్నీ చేసేద్దామనేసి వచ్చాను. ఇదిగోండి ఈ విధంగా చేశాను చూడండి. ముగ్గులు ఈ విధంగా వేసాను. వేసేసి కొంతసేపటికే వర్షం పడిపోయింది, అంతా పోయినాయి. మళ్ళీ ముగ్గులు కొంచెం ఆయిట్ ఉండేవి, స్టెప్స్ దగ్గర ఉండేవి బాగున్నాయి. తర్వాత పాప వచ్చి ఈ విధంగా అంతా అలంకరణ చేసింది. నేను ప్రసాదాలు చేస్తా ఉంటే చూడండి ఎలా ఉందో వరలక్ష్మి దేవి. మీకు నచ్చిందా? మీరు కూడా ఆశీర్వాదాలు తీసుకోండి. నిజంగా కూర్చొని వరలక్ష్మీదేవికి ఏదో మనకు నాకు తెలిసిన మంత్రాలు చెప్పుకొని దండం పెట్టుకొని తర్వాత ఒక పొద్దు వదిలేసి తిన్నాను. ఇదిగోండి బాగుందా చూడండి. కొన్ని ఏండ్ల కల నెరవేరింది మా పాపకి. పూజ మందిరం కొనాల కొనాలని ఇండియా నుంచి తెప్పించుకోవాలనుకుంటా ఉన్నింది. ఇండియాలో రెండుసార్లు అమెజాన్లో బుక్ చేస్తే అది సరిగా రాలే. చిన్నగా ఇవి ఇచ్చేసారు, చిన్న చెక్కలు మాదిరి రెండు ఇచ్చి బిస్కెట్ ఇచ్చారు, బిస్కెట్ వేశారు. అందుకని మళ్ళీ గమ్మునైపోయి ఇక్కడే ఎడ్మంటన్లోనే కొనింది. పూజ మందిరము చాలా బాగా కుదిరింది, బాగుంది. చుట్టూ ఎంత బాగుందో చూడండి. కింద ఒక డ్రా ఇచ్చారు, చుట్టూ బాగా ఇచ్చారు, బాగుంది. పైనంతా కూడా గోపురం లాగా చాలా బాగుంది. చూ చూడండి మీరు అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో సంతోషంగా ఈ వరలక్ష్మి మాసం, ఈ వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలని. ఇది శ్రావణ మాసంలో సోమవారాలు, మంగళవారాలు, బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు, ఆదివారాలు కూడా బాగా చేసుకోవాలని శ్రావణ మాసంలో పూజలు చేసుకోవాలి. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అమ్మవారిని కోరికలు కోరుకొని ఆశీర్వాదం తీసుకోండి. చల్లగా చూస్తుంది అమ్మవారు. అమ్మవారు ఎప్పుడు మనం దేవుని నమ్మినామంటే ఎప్పుడు చెడమండి. దేవుని నమ్మితే దేవుడు ఏ రూపంలోనో ఒక రూపంలో మనల్ని కనికరిస్తాడు. కాబట్టి దేవుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి భక్తితో పూజ చేసుకున్నామంటే దేవుడు ఎప్పుడు మోసం చేయడు అనమాట. మనుషులు మోసం చేస్తారు కానీ దేవుడు ఎప్పుడు మోసం చేయడు. అమ్మవారికి కాబట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ కోరికలు ఏమన్నా ఉంటే కోరుకోండి. మనకు చేతనైనంత వరకు మనం పూజ చేసుకుందాం. ఎక్కువ ఆడంబరాలకు పోకుండా మనకు ఉన్నంతలో చేసుకోవచ్చండి. నేను ప్రసాదాలు చేసి పెట్టాను. శనగలు, వడపప్పు, పానకము, రైస్, పాల రైస్ చేశాను కొద్దిగా. తర్వాత కర్డ్ యోగట్టుతో పెరుగు పెరుగు ఉంటుంది కదా, పెరుగు తిరగబోత చేసి పెరుగన్నం కొంచెం చేశాను, పులిహోర కొంచెం చేశాను. తర్వాత పిండి దీపం పెట్టి చిలిబిడి చే చిలిబిడి చేశాను. చలిబిడి చిలిబిడి చేసి అది చిమిలి ఆమెకి ఇష్టం కదా, అందుకని అది కూడా చేసి పెట్టాను. ఈ విధంగా చేశానండి. పంచామృతం చేశాను. అన్నీ చేసి దేవునికి పెట్టుకొని దండం పెట్టుకొని మేము ఒక పొద్దుండి అన్నీ చేసుకున్నాం. పూలు పండ్లు అన్నీ తెచ్చి పెట్టుకున్నాము. ఇక్కడ మల్లెపూలు అయితే దొరకవండి, మల్లెపూలు కూడా దొరికాయి ఈసారి. చాలా అదృష్టం, మా వరలక్ష్మి అమ్మవారు మల్లెపూలు కూడా తెప్పించుకునింది ఈసారి. మల్లెపూలు కూడా తీసుకొచ్చింది పాప. ఇదిగోండి మల్లెపూలు కూడా పెట్టింది, జడ జడపట్టి పెట్టింది, మల్లెపూలు అన్నీ పెట్టి బాగా చేసింది పూజ. చూడండి చామంతి పూలు కూడా పెద్ద బా ఇది తెచ్చేస్తారు, చాలా బాగుంది. పూలు బాగా దండిగా కుదిరినాయి అమ్మవారికి ఈసారి. చాలా బాగుంది పూజ కూడా బాగా చేసుకున్నామండి. పూజ మందిరం కూడా బాగా కుదిరింది కాబట్టి చాలా హ్యాపీగా బాగుంది. చూడండి సీరియల్ సెట్లు అంతా బాగా వేసేసి బాగా చేశారు ఈసారి. ఈ తులసి విత్తనాలు వేసాను కుంపట్లలో, రెండిటిల్లో కొత్తగా బాగా వస్తూ ఉన్నాయి. పైన పాతది ఒకటి ఉంది, అది పెట్టున్నాను. అది అక్కడ వచ్చేసింది, అది ఆల్రెడీ పాతది పొడవుగా ఉంది. ఇక్కడ మండపం పైన పెట్టాను, పైకి వచ్చేసింది బాగా. ఉండని మళ్ళీ కొంచెం చిన్న ఒక రెండు కుంపట్లలో వేసి పెడదాం, బాగా వస్తాయి కదా అని వేశాను. విత్తనాలు ఊరు నుంచి తెచ్చాను, బాగా వచ్చాయి ఈసారి. ఇంతకుముందు వేస్తే సరిగా రాలేదు, ఇప్పుడు బాగానే వచ్చాయి. అరటి చెట్టు కూడా తెచ్చి నాటిందా నాటున్నాము. ఇంకా ఇక్కడ అరటి పిల్లలు దొరకవు కాబట్టి అరటివి మనం చిన్న విమానంలో చిన్న కొమ్మలు అమ్ముతా పిల్లలు అమ్ముతారు, అవి తెచ్చి కుంపట్లలో పెంచుకుంటాము ఇక్కడ కెనడాలో. ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటే అవి ఇంత మాత్రం వచ్చింది. అది ఇటు పక్క ఉంది అరటి ఇది ఇదిగండి ఇక్కడ చూడండి, రైట్ సైడు అమ్మవారికి రైట్ సైడ్లో పెట్టున్నాము. చాలా బాగానే వచ్చింది, పర్లేదు బాగుంది. ఈ విధంగా కలశం పెట్టి తర్వాత అమ్మవారిని పెట్టి చీర కట్టి మొత్తం మా ఏదో మనకుండే నగలు వేసుకొని దండం పూజ చేసుకుంది పాప. ఈ విధంగా ఇవి చామంతి పూలు అండి, చామంతి పూలు పక్కన ఉన్నాయి చూడండి. అవి పెద్ద ఇది కుంపట్లాగా అమ్ముతారు ఇక్కడ, అట్లాంటివి అవి తెచ్చుకోవచ్చు మనం. అవి తెచ్చుకొని వాటిలో మనం పూలు తీసి పెట్టుకోవచ్చు దే దేవునికి. అలా ఉంటాయి. మా ఇట మూరల లెక్కన అట్ట విడిగా దొరకవు, ఈ విధంగానే దొరుకుతాయి అన్నమాట ఇక్కడ పూలు. కాబట్టి మనం ఇదే కుంపటి మాదిరి ఉండేదే తీసుకొని వచ్చేసి ఒకటి దాంట్లో తీసి పెట్టుకోవచ్చు దేవునికి. చూడండి మల్లెపూలు బాగా ఉన్నాయి కదా. యాలక్కాయలతో వేస్తే ఇరవై ఏడు యాలక్కలతో ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి యాలకులు ఇరవై ఏడు దండ మాల వేసి మాల చేసి అమ్మవారికి వేస్తే చాలా మంచిదనేసి ఆ మాల వేశాను. ధూప దీప నైవేద్యాలు కథలు కథ చదివి మొత్తం మంత్రాలు శ్లోకాలు అంతా చదివి పాప అవంతా చేసుకునింది. ఆన్లైన్లో పెట్టుకొని అవంతా పూజ చేసుకుంటుంది పాప. ఇది తులసి చెట్టు అని చెప్పా కదా, ఇదే అండి ముందు పాతది. ఇవి కొత్త ఇవి కొత్తవి అనమాట. ఇక్కడ ఉండి ఆ కుంపటి ఈ కుంపటి అది ఇది కొత్తవి. ఇక్కడ వాటర్ వేసి ఫ్లవర్స్ వేసింది. ఇక్కడ ఇది మామూలు పూజ మందిరం. ఇది ఈ పూజ మందిరంలో మామూలుగా పూజ చేసుకుంటాము. ఈరోజు ఇంకా అమ్మవారికి పెట్టాలి కాబట్టి పక్కన అమ్మవారికి సెట్ చేసి పెట్టింది పాప. చూడండి బాగుందా, నచ్చిందా మీకు? ఎలా ఉందో చూడండి అమ్మవారు, మా వరలక్ష్మి అమ్మవారు బాగుందా? మీరు కూడా మొక్కండి, మీ కోరికలు కూడా నెరవేరుతాయండి. చూడండి ఎలా ఉంది, నచ్చిందా మీకు? మా ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి చామంతి చెట్టు, చామంతి పూలు ఇది ఆ విధంగా తీసుకొచ్చుకొని మనం చేసుకోవచ్చు. శనగలు ముందు రోజే బుధవారం నైట్ నానబెట్టేసాను, బేస్తవారం మొలక కట్టి పెట్టాను. ఫ్రైడే ప్రసాదాలు ఇచ్చే ప్రసా ప్రసాదాలు ఇచ్చేదానికి మనకు వాయనాలు ఇస్తాం కదా, వాయనాలు ఇచ్చేదానికి కావాలనేసి మొలక కట్టి పెట్టాను. బాగా వచ్చే మొలకలు కూడా చాలా బాగుంటాయి. అమ్మవారికి ఇష్టం కదా శనగలని, శనగలు ఇస్తే మంచిదట కాబట్టి శనగలు కూడా మొలకగట్టి పెట్టాను. చాలా బాగున్నాయి, చాలా బాగా జరిగింది పూజ. ఇదిగోండి తమలపాకులు, టెంకాయలు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. కొంచెం కాస్ట్గా ఉంటుంది అయితే అన్నీ దొరుకుతాయి. మనకేం కావాలన్నా తెచ్చుకోవచ్చు. కొంచెం దూరం వెళ్ళాలి, పాప వాళ్ళు ఉండే చోటుకు అక్కడికి షాప్కి, ఇండియన్ స్టోర్కి కొంచెం దూరము అయినా వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చింది పాప. అన్నీ తీసుకొచ్చి చేసింది. ఇదిగోండి ఏదో ఈ విధంగా మా శక్తి కొద్దికి మేము చేసుకున్నాము. మీకు ఎలా ఉందో చెప్పండి మీరు, బాగుందా లేదా అనేసి. ఇదిగోండి
Here we go.
ఇలా చేసామండి మేము.
One, two, three, four, five, six, seven, eight.
మళ్ళా ముందు రోజు పూజ చేసేసి శనివారం రోజు మొత్తం దేవుణ్ణి తీసాను. మార్నింగు శనివారం మార్నింగు ఇదిగోండి మొత్తం స్నానం చేసి వచ్చి అరటి పండ్లు బెల్లం ముక్క పెట్టి ప్రసాదం మళ్ళా ఏం చేసేది అనేసి అవి పెట్టేసి పొద్దున్నే తీసాను, దించాను దేవుణ్ణి. ఈ విధంగా ఇదిగోండి దీపాలు మండుతూ ఉంటే తర్వాత తీసి అవన్నీ పక్కన పెట్టేసి పూజ మందిరంలో మొత్తము పెట్టేసి తర్వాత ఒక కవర్ తీసుకొని ఆమెకు దిష్టి తీసాను అనమాట. దిష్టి తగులుంటుంది, మన దిష్టి తగులుతుంది, అందరూ వచ్చి చూస్తాం కదా, కాబట్టి ఎర్రనీళ్ళతో దిష్టి తీసేసి తర్వాత తీసి పెట్టాను అమ్మవారిని. ఈ విధంగా దిష్టి తీసేసాను. దిష్టి తీసి పక్కన పెట్టేసి తర్వాత అవన్నీ అక్కడ ఉండేటివన్నీ తీసి పూజ మందిరంలో పెట్టేసి మెల్లిగా ఫస్ట్ కలశాన్ని తీసి పెట్టాను. కదిలిచ్చి మూడు సార్లు పైకి పెట్టి పైకి కిందకి దండం పెట్టుకొని మంత్రాలు చెప్పుకుంటూ కలశాన్ని మూడు సార్లు పైకి లేపి పెట్టి తర్వాత మెల్లిగా తీసి పెట్టాను. ఈ విధంగా ఇదిగోండి అక్కడ పెట్టేసి అన్నీ ఒక్కొక్కటే పండ్లన్నీ తీసి పక్కన పెట్టాను. అన్నీ అడ్డం ఉంది కదా దేవుని దగ్గరికి వెళ్ళేదానికని అడ్డం ఉండేటివన్నీ పక్కకు తీసి పెట్టేసి తర్వాత తీసాను అనమాట. పూలు అవంతా ఒక కవర్లో వేసేసాను. పూలు ఈ మామిడి మండలు అవంతా ఉంటాయి కదా, అవంతా ఒక కవర్లో వేసి పెట్టాను. మనము ఊర్లో అయితే బావి దగ్గర వెళ్ళి బావిలో వేస్తాము. ఇక్కడ ఇండియా కెనడాలో అట్లా వేయను కాదు కాబట్టి అన్నీ ఒక కవర్లో వేసి పెడతాము. తర్వాత బయట పెట్టి మళ్ళీ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు తీసుకు వేసేదో ఏదన్నా చేద్దామని అక్కడ పెట్టుండాను. పిల్లల్ని అడగాలి మళ్ళీ ఏం చేయాలని. ఇదిగోండి అమ్మవారిని, అమ్మ ఇప్పుడు వెళ్ళు మళ్ళా వచ్చేయమ్మా, అమ్మ ఇప్పుడు వెళ్ళు మళ్ళా వచ్చేయమ్మా, అమ్మ వరలక్ష్మి అమ్మవారు ఇప్పుడు వెళ్ళు మళ్ళా వచ్చేయమ్మా అని మూడుసార్లు ఆమెను పైకెత్తి అటు పెట్టి తర్వాత ఆ ఫ్లవర్స్ అవన్నీ కొంచెం కొంచెం అన్నీ నీట్ నిదానంగా తీసేసి ఇదిగోండి జాస్మిన్ పళ్ళు అవి అండి. మల్లెపూలు ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇలా ఉంటాయి మల్లెపూలు. ఇంకా పూలమాలలు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి మళ్ళా మనం వేసిండే నగలు అవంతా తీసి పక్కన పెట్టాను. ఇది ఈ పత్తితో పూలమాల వేసాను. ఇదిగోండి మనం కుంకుమతో చేస్తాం కదా అది. తర్వాత ఈ పూలమాలలు తీసి పక్కన పెట్టేద్దాము. ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టానండి. ఇదిగోండి ఒకటి మెల్లగా తీసి పక్కన పెట్టేస్తాను. ఈ విధంగా చేశానండి. ఎలా ఉందో చూడండి. నచ్చిందా మీకు మా ఛానల్? మా అమ్మవారు ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. Thank you for watching.